నేను ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన తెల్ల గల్జేరు ఆర్ పునర్నవ ఆకుతో పప్పు చేస్తున్నాను. ఫస్ట్ వన్ అవర్ పప్పుని వాష్ చేసుకొని వన్ is to three రేషియోలో వాటర్ పోసి వన్ అవర్ సోక్ చేయాలి. సోక్ అయ్యేలోపు మనం పప్పుకి ఏం కావాలో అవి రెడీ చేసుకుందాం. ఫస్ట్ మనం ఆకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆకుని తుంచి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అందులో లేత కాడల్ని కూడా తీసుకోవచ్చు. ఈ ఆకు కిడ్నీ ప్రాబ్లమ్స్కి బాగా యూజ్ అవుతుంది. వలిచిపెట్టుకున్న ఆకుతో పాటు half onion, one tomato, small lemon size చింతపండు, సిక్స్ టు సెవెన్ గ్రీన్ మిర్చి తీసుకొని రెడీగా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. వన్ అవర్ సోక్ అయిన తరువాత పప్పుని స్టవ్ మీద పెట్టుకోవాలి. పప్పు ఉడుకుతున్నప్పుడు వైట్గా నురుగు వస్తుంది, అది తీసేయాలి. పప్పు ఉడకటానికి కొద్దిగా టైం పడుతుంది. పప్పు హాఫ్ కుక్ అయిన తరువాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకొని ఉన్న ఆకు, ఆనియన్, టొమాటో, చింతపండు, మిర్చి అన్నీ పప్పులో వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. పప్పు ఈ ఇవన్నీ చాలా బాగా మెత్తగా ఉడికిన తరువాత మనం కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఆ ఉడుకు ఆగిపోయిన తర్వాత పప్పుని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. అలా మెదిపి పెట్టుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తడకా కోసం ఆయిల్ వేసుకొని అందులో గార్లిక్, హాఫ్ ఆనియన్ పీసెస్, జీరా, మస్టర్డ్, రెడ్ మిర్చి, కరివేపాకు వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని మెదిపి పెట్టుకున్న పప్పులో వేయాలి. అంతే, Healthy and Tasty తెల్ల గల్జేరు పప్పు ready. If you like my video, please like, share and subscribe. Thank you for watching.